Welcome to V News. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ సమావేశాలు జరిగాయి. 2024-25 ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ భారీగా కేటాయింపులు జరిగాయి. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఉండటం ఆంధ్ర రాష్ట్రానికి కలిసొచ్చిందని చెప్పొచ్చు. ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ నుంచి 18 ఎంపీ సీట్లు మద్దతున్నాయి. అందులో టీడీపీ 16, జనసేన 2 ఎంపీ సీట్లు భాగస్వామ్యమయ్యాయి. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడటం వల్ల ఎన్డీఏ ప్రభుత్వాలున్న ఆంధ్రప్రదేశ్కు ఈ బడ్జెట్లోని నిధుల వర్షం కురిసింది. ఏపీలో అమరావతి అభివృద్ధికి 15,000 కోట్ల సాయంతో పాటు పోలవరం నిర్మాణానికి సాయం, వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కింద కేంద్రం నిధులివ్వనున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు.